Hello guys, this is Bhargav. Welcome back to my YouTube channel the Alpha Muscle. So మీరు ఆల్రెడీ థంబ్లైన్ చూసారు కదండి. సో మన టాపిక్ అయితే ఇవాళ కెటిల్ ఫిష్ బోన్స్ అనమాట. సో ఇప్పుడు నా చేతుల్లో చూస్తున్నారు చూసారా, వీటిని కెటిల్ ఫిష్ బోన్స్ అంటారు. యాక్చువల్గా ఈ టాపిక్ చూస్ చేసుకోవాల్సిన మెయిన్ రీజన్ నాకు ఎందుకు వచ్చిందంటే, నా దగ్గర ఉన్న Pets కలెక్షన్లో already all type of variety of pets అయితే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో వీటికి యూజువల్లీ వచ్చే కామన్ డిసీజ్ ఏంటంటే బోన్ డిఫార్మేషన్ ప్రాబ్లమ్ అనమాట. సో బోన్ డిఫార్మేషన్ రావడానికి 2 రీజన్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే birds కి కానీ లేకపోతే టటాయిస్ కానీ టర్టిల్స్కి కానీ మనం ఫుడ్లో ప్రాపర్ కాల్షియం ప్రొవైడ్ చేయకపోతే ఈ డిసీజ్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అండ్ సెకండ్ సోర్స్ ఏంటంటే విటమిన్ D3, అంటే న్యాచురల్ సన్లైట్ లేకపోయినా కానీ ఈ డిసీజ్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. So natural source of sunlight అయితే డైరెక్ట్గా మనం ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో మన Pets ని బయటికి తీసుకెళ్తే డైరెక్ట్గా సన్లైట్ మూలన విటమిన్ D3 అయితే వస్తుంది. కానీ ఈ Pets కి ఏంటంటే ఈ కాల్షియం అనేది మనం ఏదో ఫుడ్ ద్వారా ఇవ్వచ్చు, లేదంటే సప్లిమెంట్ ద్వారా ఇవ్వచ్చు. సో నేను ఎప్పుడు యూజువల్లీ ప్రిఫర్ చేసేది ఏంటంటే న్యాచురల్ సప్లిమెంట్. సో ఈ న్యాచురల్ సప్లిమెంట్లో మెయిన్గా వచ్చేది ఏంటంటే kettle fish bone. So kettle fish bone అసలు యాక్చువల్గా సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇవి ఒక మెరైన్ యానిమల్స్ అండి. సో మెరైన్ యానిమల్స్లో స్క్విడ్ అండ్ ఆక్టోపస్ రిలేటెడ్ జాతికి సంబంధించిన యానిమల్స్ అనమాట. సో వాటికి హెడ్ పోర్షన్లో ఈ కెటిల్ ఫిష్ బోన్ అయితే ఉంటుంది అనమాట. సో యూజువల్లీ మనకి ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే 2 సోర్సెస్ ద్వారా దొరుకుతాయి. సో ఫస్ట్ సోర్స్ ఏంటంటే మనం ఉండే ఏరియా నియర్ టు బీచ్ ఉంటే డైరెక్ట్గా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ దొరుకుతాయండి. లేదు అంటే మీకు కింద అమెజాన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో అమెజాన్ లింక్ ద్వారా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ కెటిల్ ఫిష్ బోన్ని కొంచెం ఇన్ డీటెయిల్గా మీకు డీకోడ్ చేస్తూ అసలు మన Pets కి, మన దగ్గర ఉన్న Pets కి వీటిని ఎలా ఫీడ్ చేయాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కెటిల్ ఫిష్ బోన్ అయితే మనం ఫీడ్ చేసే పద్ధతి డైరెక్ట్గా ఫుడ్లో దీన్ని ఏంటంటే ఇలాగా రబ్ చేసి దీన్ని పౌడర్ కింద స్మాష్ చేసి ఫుడ్లో జల్లేసుకొని అలాగైనా మనం యానిమల్స్కి ఫీడ్ చేయొచ్చు అనమాట. సో మీకు నా దగ్గర ఉన్న Pets ని ఒక్కొక్క టాపిక్ వైజ్గా నేను డివైడ్ చేస్తాను. లైక్ ఇప్పుడు నా దగ్గర ఉన్న Pets లో ఫస్ట్ రెప్టైల్స్ నుంచి కవర్ చేస్తాను. సో రెప్టైల్స్లో నా దగ్గర ఉంది అయితే ఒక టాటాయిస్ ఉంది, ఒక 4 టర్టిల్స్ ఉన్నాయి అండ్ ఒక ఇగ్వానా ఉందన్నమాట. సో ఈ మూడిట్లకి నేను ఒక 3 డిఫరెంట్ కేసెస్లో నేను ఫీడ్ చేస్తాను. సో టాటాయిస్కి అయితే భీముడికి అయితే నేను డైరెక్ట్గా కెటిల్ ఫిష్ బోన్ని తినే ఫుడ్ ప్లేస్లో డైరెక్ట్గా దీన్ని అలా అక్కడ పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే అదే కొంచెం కొంచెం తింటుంది. కానీ ఇప్పుడు మీరు చూస్తే నా టాటాయిస్ షెల్ మాత్రం ఎంత స్ట్రాంగ్గా అండ్ దానిపైన పిరమిడ్ స్ట్రక్చర్ ఎందుకు ఉందంటే నేను వీక్లీ వన్స్ నా కెటిల్ ఫిష్ బోన్ అయితే నేను ఫీడ్ చేస్తాను అనమాట. సో దాని మూలాన దాని షెల్ గ్రోత్ బాగుంది అండ్ ఆల్సో దాని బోన్ స్ట్రక్చర్ కూడా నీట్గా ఉండడం వలన హెల్దీగా ఉంది. అండ్ ఇప్పుడు whereas come to turtles. So turtles ఏంటంటే సెమీ అక్వాటిక్ యానిమల్స్, అంటే వాటర్లో ఉంటాయి, ల్యాండ్ పైన ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఫిష్ బోన్ నేను డైరెక్ట్గా అక్వేరియంలో అయితే నేను డిప్ చేయలేను అనమాట. డిప్ చేస్తే ఏమైందంటే వాటర్ అంతా స్పాయిల్ అయిపోయి ఈ కాల్షియం లెవెల్ అనేది బాగా పెరిగిపోయి టర్టిల్స్ అనేవి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో యూజువల్లీ నేను ఎలా ఫీడ్ చేస్తానంటే ఒక టబ్ కానీ లేదంటే ఒక ప్లేస్లో టర్టిల్స్ ఉన్న ప్లేస్లో ఈ కెటిల్ ఫిష్ బోన్ అలా పెట్టేస్తాను. సో టర్టిల్స్ ఏంటి, క్యూరియాసిటీకి అవి వచ్చి తినడానికి ట్రై చేస్తాయి అనమాట. సో ట్రై చేసేటప్పుడు వాటి మౌత్లోకి వెళ్తాయి. కానీ ఒకవేళ ఇప్పుడు నేను ఇలా పెట్టిన తర్వాత కూడా తినకపోతే సెకండ్ ఆప్షన్ నేను ఏం చేస్తానంటే దీన్ని నేను స్మాష్ చేస్తాను, పౌడర్ కింద స్మాష్ చేసి టర్టిల్ స్టిక్స్ పెల్లెట్స్ ఉంటాయి కదండి గ్రీన్ కలర్వి, సో దాంట్లో వాటిని డిప్ చేసి స్టిక్స్లో అక్వేరియంలో వేసేస్తాను. సో అప్పుడు ఏంటంటే టర్టిల్ స్టిక్స్ అనుకొని ఈ కాల్షియం కూడా అవి తింటాయి అనమాట. సో టర్టిల్స్కి అయితే నేను ఈ విధంగా ఫీడ్ చేస్తాను. వెరస్ ఇగ్వానా, నా ఇగ్వానా ఏంటంటే బై బర్త్ అంటే చిన్న, నేను చెప్పాను 2 days 3 days baby అప్పుడే నేను ఇగ్వానాని తెచ్చుకున్నాను. ఈ ఇగ్వానాకి నేను ఎలా ఫీడ్ చేసే పద్ధతి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఎందుకంటే దీనికి కెటిల్ ఫిష్ బోన్ అంటే అసలు నచ్చదు. సో నేను ఇది డైరెక్ట్గా ఫీడ్ చేయలేను. సో నేను ఏదైతే లీఫీ వెజిటేబుల్స్ దానికి డేలో ఫీడ్ చేస్తానో దాంట్లో ఈ లీఫీ వెజిటేబుల్స్లో ఈ పౌడర్ని మిక్స్ చేసి డైరెక్ట్గా ఇగ్వానాకి ఫీడ్ చేస్తాను. మోర్ ఓవర్ ఇగ్వానాకి అయితే కెటిల్ ఫిష్ బోన్కి రిక్వైర్మెంట్ అవసరం లేదండి. ఎందుకంటే ఇగ్వానాస్కి one of the favourite food ఏంటంటే మొరింగా లీవ్స్. సో అంటే మునగాకు లీవ్స్ అండి. మునగాకులో ఉండే కాల్షియం మిగతా వేరే ఫుడ్ ఐటమ్స్లో కూడా అంత కాల్షియం అయితే ప్రొవైడ్ అవ్వదు. సో బేబీగా ఉన్నప్పటి నుంచి డైలీ దాని ఫుడ్ క్వాంటిటీలో 1/4 పార్ట్ అయితే నేను ఈ మొరింగా లీవ్స్ అయితే నేను ఫీడ్ చేస్తాను. సో దాని మూలాన బోన్ స్ట్రక్చర్ బాగుంటుంది అండ్ బోన్ డిఫార్మేషన్ అయ్యే ఛాన్స్ అయితే రాలేదు ఇప్పుడు దాకా. సో మెయిన్గా నా రెప్టైల్స్లో అయితే నేను ఎక్కువగా ఫీడ్ చేసేది ఒకటి నా టాటాయిస్ భీముడికి అండ్ నా రెప్టైల్స్లో ఇంకొకటి టర్టిల్స్కి. సో మీకు ఈ రెండింటి పద్ధతి కూడా చెప్పాను. అండ్ నెక్స్ట్ కమ్ టు ఇప్పుడు బర్డ్స్కి వస్తాం. సో birds అయితే నా దగ్గర అయితే కంప్లీట్ 4 వెరైటీ ఆఫ్ birds ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. సో ఫస్ట్ వెరైటీ ఏంటంటే sun conures అనమాట, ఒక పెయిర్ ఉంది. And second blue series conure ఉంది అండ్ పైనాపిల్ conure ఉంది. సో బర్డ్స్కి ఏంటంటే మనము డైలీ ఫుడ్లో మనం ఫీడ్ చేసేది ఏంటి, మార్నింగ్ టైంలో స్ప్రౌట్స్ ఫీడ్ చేస్తాము, మధ్యాహ్నం టైంలో ఫ్రూట్స్ are vegetables feed చేస్తాను, ఈవినింగ్ టైంలో సీడ్స్ ప్రొవైడ్ చేస్తాను. కానీ వీటిలో ఏ ఒక్క దాంట్లో కూడా కాల్షియం అనేది ప్రొవైడ్ అవ్వట్లేదు. సో అంటే సన్లైట్ పడుతుంది దానికి మంచిగా, అంటే విండో పక్కన పెట్టాను కాబట్టి విండో పక్కన సన్లైట్ ఎర్లీ మార్నింగ్ దాని మీద పడడం వలన విటమిన్ D3 అయితే ప్రొవైడ్ అవుతుంది. కానీ ఇప్పుడు నాకు కాల్షియం అందట్లేదు. సో కాల్షియం అందనప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ కెటిల్ ఫిష్ బోన్స్ ఏంటంటే నేను కేజ్ పైన కానీ కేజ్ లోపల కానీ పెట్టేస్తాను అనమాట. సో ఇవేంటంటే బర్డ్స్కి ఏంటంటే క్యూరియాసిటీ చాలా ఎక్కువ అండి. సో ఈ క్యూరియాసిటీకి ఏం చేస్తాయంటే ఇది ఒక టాయ్ అనుకుంటుంది, టాయ్ అనుకొని దాన్ని గిల్లడం గిచ్చడం ఇలా చేస్తూ దాంతో ఆడుకుంటుంది అనమాట. సో ఈ ఆడుకునే ప్రాసెస్లో ఏంటంటే దీంట్లో ఉన్న కాల్షియం అనేది స్లో స్లోగా వాటికి birds మౌత్లోకి వెళ్తుంది. సో మౌత్లోకి వెళ్ళి కాల్షియం అనేది బాడీలోకి అబ్జర్వ్ అవుతుంది. So natural source cuttlefish bone మంచిది కాబట్టి so usually cuttlefish bones అయితే నార్మల్గా చాలామంది birds కోసం కొంటారు. సో మన దగ్గర వెరైటీ ఆఫ్ Pets ఉన్నాయి కాబట్టి మీకు అన్నిటికీ నీట్గా కవర్ చేద్దామని ఒకేసారి చెప్తున్నాను. అండ్ మీ దగ్గర ఒక కెటిల్ ఫిష్ బోన్ అవైలబుల్గా లేదు, అంటే నాకు అమెజాన్లో దొరకట్లేదు, మేము విలేజ్ సైడ్ ఉంటున్నాం సార్, మాకు డెలివరీకి ఛాన్స్ లేదు అని అంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఎగ్ షెల్ ఉంటుంది కదండి. సో ఎగ్ షెల్ కూడా మేడ్ ఆఫ్ కాల్షియం, దాన్ని కూడా పౌడర్ చేసుకొని ఈ Pets ఫుడ్ ఐటెంలో మనం మిక్స్ చేసుకొని వీటికి ఫీడ్ చేయొచ్చు అనమాట. అది సెకండ్ పద్ధతి. అంటే ఇప్పుడు birds గురించి కూడా నేను క్లియర్గా చెప్పాను, కెటిల్ ఫిష్ బోన్ ఎందుకు యూస్ చేస్తారు. లేదు అసలు ఈ ఎగ్ షెల్ కూడా మేము వెజిటేరియన్స్ ఇవన్నీ చేయలేము అని అంటే ఇంకా థర్డ్ లీస్ట్ ఆప్షన్ ఇది ఇక్కడ కూడా అంతేనండి, మొరింగా లీవ్స్ అంటే మునగాకు లీవ్స్ని ఈ మీ birds కి అలవాటు చేయాలన్నమాట. అంటే ఈ సోర్స్ ఆఫ్ ఇప్పుడు న్యాచురల్ సోర్స్ ఆఫ్ సప్లిమెంట్ ఇది తీసుకోలేదు అని అంటే మీరు డైరెక్ట్గా ఇలాగా లీఫీ వెజిటేబుల్స్ ద్వారా కూడా మన birds కి కాల్షియం అయితే ప్రొవైడ్ చేయొచ్చు. సో నా దగ్గర ఉన్న రెప్టైల్ గురించి చెప్పాను, birds గురించి చెప్పాను. సో ఇప్పుడు ఇన్వర్టిబ్రేట్స్ దగ్గరకు వచ్చాం. సో ఇన్వర్టిబ్రేట్స్లో నా దగ్గర ఉన్నవి ఏంటంటే Albino giant snails. So యాక్చువల్గా అసలు ఇన్వర్టిబ్రేట్స్ మీనింగ్ ఏంటంటే అసలు ఏ యానిమల్ కన్నా స్పైనల్ కార్డ్ లేని వాటిని ఇన్వర్టిబ్రేట్స్ అంటారు. సో స్నేల్స్కి అయితే ఆ స్పైనల్ కార్డ్ ఉండదు, అంటే లోపల బోన్ ఏమి ఉండదు కాబట్టి వాటిని ఇన్వర్టిబ్రేట్స్ అంటారు. కానీ అసలు బోనే లేనప్పుడు అసలు కిటిల్ ఫిష్ బోన్ ఎలా యూజ్ అవుతుంది అంటే స్నేల్ పైన ఉన్న షెల్ ఏదైతే ఉందో ఆ షెల్ గ్రోత్ కోసం మనం ఈ కెటిల్ ఫిష్ బోన్ అయితే యూజ్ చేస్తామన్నమాట. సో యూజువల్లీ స్నేల్స్ ఏంటంటే స్లో కన్జంప్షన్ ఫుడ్స్ అనమాట. అంటే ఎలాగంటే ఏ ఫుడ్ అయినా దానికి ఫీడ్ చేసినప్పుడు స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా ఇంత క్వాంటిటీ పెట్టినా కానీ ఒక 2 hours 3 hours consume చేసుకొని డైజెస్ట్ చేసుకుంటాయి. సో కెటిల్ ఫిష్ బోన్ డైరెక్ట్గా మనం ఇప్పుడు బోన్ తీసేసి కెటిల్ ఫిష్ బోన్ తీసుకొని దానిపైన స్నేల్ పెట్టామనుకోండి, సో స్లో స్లోగా దీని పార్టికల్స్ని అవే బ్రేక్ చేసుకొని బాడీలో కన్జ్యూమ్ చేసుకొని దాని షెల్ ఏదైతే ఉంటుందో దీనికి కావాల్సిన కాల్షియం సోర్స్ బాడీ నుంచి షెల్కి పంపిస్తుంది అనమాట. సో దాని మూలన ఏంటంటే గ్రోత్ బాగుంటుంది, దాంతోపాటు సైజు కూడా బాగా డెవలప్ అవుతుంది. సో ఇన్వర్టిబ్రేట్స్ కూడా మనం ఈ కెటిల్ ఫిష్ బోన్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. So now comes to dogs. నా దగ్గర అయితే 2 Irish retrievers ఉన్నాయని మీ అందరికి తెలుసు. సో నేను ఇదేంటంటే ఈ కెటిల్ ఫిష్ బోన్స్ అయితే నేను నార్మల్గా ఒక ప్లేఫుల్ టాయ్ లాగా వాటికి ఇస్తానన్నమాట. సో అంటే డైలీ ఇవ్వనండి, ఎందుకంటే యాక్సెస్ కాల్షియం తిన్నా కానీ అది మంచిది కాదు. Dogs ఏంటంటే ఒకసారి ఇలాగా బోన్ ఇచ్చేస్తే విత్ ఇన్ 2 to 3 మినిట్స్లో మొత్తం కవర్ చేసేస్తుంది. సో అందుకు మంత్లీ ఆర్ 2 months once ఒక్కసారి మాత్రమే ఇస్తాను. ఎక్కువ కన్సంప్షన్ కూడా అంత మంచిది కాదు, ఎందుకంటే Dogs కి మనం పెట్టే ఫుడ్లోనే ఆల్రెడీ కాల్షియం అయితే నెసెసిటీ కాల్షియం అయితే ఉంటుంది. జస్ట్ ఒక టాయ్ లాగా మాత్రమే ఇవ్వండి, జస్ట్ ఆడుకోవడానికి మాత్రమే. సో నేనైతే నా దగ్గర ఉన్న అన్ని Pets, రెప్టైల్స్ కానీ birds కానీ అండ్ ఇన్వర్టిబ్రేట్స్ కానీ Dogs గురించి, సో అన్నిటి గురించి ఈ కెటిల్ ఫిష్ బోన్ ఎలా యూజ్ అవుతుందో నేను క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీటిల్లో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కమెంట్ సెక్షన్ ద్వారా నన్ను అప్రోచ్ అయితే మీకు ఆ డౌట్స్ని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హోప్ మీ అందరికీ వీడియో బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching my video.